Hi friends, welcome to Aishwarya collections. నేనైతే ఈరోజు ఇక్కడ ఇవాళ అయితే ఈ టూ డ్రెస్సెస్ అయితే స్టిచ్చింగ్ చేశాను. నెక్ వచ్చేసరికి ఇలా పోట్లీ బటన్స్ అవి పెట్టి స్టిచ్చింగ్ చేశాను. అండ్ హ్యాండ్స్ ఇది డాటర్ది అనమాట. మదర్ అండ్ డాటర్కి ఇద్దరికి సేమ్ మెటీరియల్ తీసుకున్నారు, కలర్స్ డిఫరెన్స్. పైపింగ్తోని సేమ్ కలర్ సెల్ఫ్ పైపింగ్ కావాలన్నారు. పైపింగ్తోని ఇట్లా హ్యాండ్స్కి ఇట్లా లైనింగ్ అయితే వేయలేదు, హ్యాండ్స్కి ఇట్లాగా ఫుల్ హ్యాండ్స్ అండ్ నెక్కి బ్యాక్ అండ్ ఫ్రంట్ ఇలాగా పొట్లీస్ అయితే వచ్చాయి. ఫ్రెండ్స్, ముఖ్యమైన విషయం ఏంటంటే డైలీ వీడియోస్ నేను వాయిస్ చెప్పేది మీకు చక్కగా అర్థమవుతుందా లేదా అనేది కింద కామెంట్స్లో అయితే పెట్టండి. అండ్ ఛానల్ కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీలో రిలేషన్స్ ఎవరికైనా కావాలి అన్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళు చూసి నేర్చుకోవడానికి చాలా అవకాశం అనేది ఉంటుంది. వెరీ వెరీ యూస్ఫుల్ ఛానల్ అనమాట. నేను టైలరింగ్, మగ్గం వర్క్స్, పెయింటింగ్ ఇవన్నీ కూడా ముందు ముందు క్లాసెస్లో అన్నీ నేర్పిస్తాను నిదానంగా. ప్రజెంట్ అయితే కొంచెం పండగ సీజన్ కదా, కొంచెం హడావిడిగా ఉంది. ఇదివరకు చాలా వర్క్ ఉండేది. ఇప్పుడు ఈ మధ్య హెల్త్ కొంచెం డిస్టర్బ్ అవటం వల్ల వర్క్ అయితే ఎక్కువ తీసుకోవట్లేదు. సో ఇక్కడైతే ఈ రెండు డ్రెస్సెస్ ఇలా స్టిచ్చింగ్ చేశాను. ఇలాగా ఇప్పుడైతే వీళ్ళు ఒక ఆఫీస్లో పనిచేస్తారనమాట ఈ మేడము. ఆ మేడంకి నారాయణపేట లెహంగా అయితే స్టిచ్చింగ్ చేయాలి. బ్లౌజ్ వచ్చేసరికి ప్రిన్స్ కట్టు. ఈ మధ్య ఇలాంటి కలర్ కాంబినేషన్ అనేది బాగా ట్రెండీగా నడుస్తూ ఉంది కదా, bottle green and red colour, maroon colour combination. దీన్ని లెహంగా ఎలా స్టిచ్చింగ్ చేస్తాను, బ్లౌజ్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఇది ఎలా కుడతాను అనేది నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. అండ్ ఇప్పుడు ఉన్న ఇదంతా కూడా వాళ్ళవే, ఇవన్నీను ఇవన్నీ కూడా ప్రిన్స్ కట్ బ్లౌజెస్, ఇవన్నీ కూడా కటింగ్ కూడా ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేది ముందు ముందు వీడియోస్లో అయితే చక్కగా ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏంటంటే లెహంగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, బెల్ట్ ఎలా వేసుకోవాలి, లెహంగాకి సైడ్ జిప్ ఎలా కుట్టుకోవాలి, ఇవన్నీ కూడా అప్లోడ్ అవుతూ ఉంటాయి. Cigarette pant cutting, cigarette pant ఎలా కుట్టుకోవాలి అనే వీడియోస్ కూడా ముందు ముందు వీడియోస్లో అయితే అప్లోడ్ అవుతాయి. ఇవి కూడా మొత్తం ప్రిన్స్ కట్ బ్లౌజెస్. ఇవన్నీ ప్రిన్స్ కట్ ఎలా కుట్టుకోవాలి, ఈజీగా చాలా సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలనే వీడియోస్ కూడా ముందు ముందు నా ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ అవుతాయి. డే బై డే ఒక్కొక్కటి కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేస్తాను. డైలీ లైవ్ క్లాసెస్ అయితే ఉంటాయి. లైవ్ క్లాసెస్లో కూడా అటెండ్ అయ్యి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డౌట్స్ నన్ను అడిగితే నేను చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కటింగ్ వీడియోస్ అయితే చేస్తాను. జస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ కోసం అయితే ఇప్పుడు నేను ఇవన్నీ తీసి చూపిస్తూ చాలా వర్క్ పెండింగ్ ఉండిపోయిందని చెప్పి మీకు తెలియటం కోసం ఒక చిన్న వీడియో అయితే తీస్తున్నాను. ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేశారంటే ఇదిగో ఇలాంటి డిజైనర్ డ్రెస్సెస్ ఇలా పోట్లీ బటన్స్ పెట్టి నెక్ మోడల్స్ కుట్టినప్పుడు, వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది కదా. మీరు ఆ నోటిఫికేషన్ ఫోన్ స్క్రీన్ పైన మీకు కనిపిస్తూనే ఉంటుంది. దాన్ని జస్ట్ ఇలా టచ్ చేసినట్లయితే మీకు డైరెక్ట్గా నా వీడియో ఓపెన్ అయిపోతుంది. కొత్తగా యూట్యూబ్ ఓపెన్ చేయంగానే నా ఛానల్ కనుక కనిపించినట్టయితే కొత్తగా చూసేవాళ్ళు అయితే తప్పకుండా ఛానల్ చూసి వీడియోస్ చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో ఇవి కుట్టిన వీడియోస్ తోటి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇదైతే పింక్ ఇలాగొచ్చింది అండ్ ఇది గ్రీను. ఈ రెండు డ్రెస్సెస్ మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్స్లో అయితే తెలియచేయండి. Thank you friends, thanks for watching my video. And ఈ డ్రెస్ కుట్టిన స్టిచ్చింగ్ వీడియో కూడా త్వరలో అప్లోడ్ అవుతుంది. నెక్కి potlis ఎలా కుట్టుకోవాలి ఏంటనేది వీడియో అయితే తీశాను, త్వరలో అది కూడా పోస్ట్ అవుతుంది. Thank you friends, thanks for watching my video. Bye.